Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నువ్వుల రొట్టె చేసి చూపించబోతున్నానండి. అదే భోగి స్పెషల్ సద్ద నువ్వుల రొట్టె. ఇది వచ్చేసి సద్ద పిండి అండి. సద్దలు మంచిగా జున్ని పట్టించుకున్నాము మిక్స్ గిర్నికేసి, అలాగే నల్ల నువ్వులు. ఓకే, అందుకోసం వాటర్, పిండి కలుపుకోవడానికి నీళ్ళు. ఓకే అండి, ఇప్పుడు ముందుగా మనము పిండిని ఇలా తీసుకొని క్వాంటిటీ ఒక రెండు లేదా మూడు రొట్టెలకు సరిపడంత నువ్వుల రొట్టెల కోసం పిండి తీసుకోండి. మీకు నేను ఇందులోకే ఒకటి లేదా రెండు స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసి ఎంచక్క కలిపేసుకోవడం. మన చపాతీ పిండి కన్నా కాస్త మెత్తగా ఉండాలండి, మరి గట్టిగా ఉండకూడదు. చపాతీ పిండిలాగా మెత్తగా ఉండాలి, మెత్తుగా పిండి అప్పుడే మనకు తెలుస్తుంది. రొట్టె కొడితే తిరిగేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిలో నువ్వులు వేసి కలుపుకోవడం వల్ల అవి మొత్తం మనకు రొట్టెకంతా అక్కడక్కడ మంచిగా వచ్చేస్తాయి, తినడానికి కూడా వీలుగా ఉంటుంది. పెన్నం పైన వేసినా కూడా మాడవన్నమాట నువ్వులు. రొట్టె వేసినప్పుడు పైన వేసామంటే ఏమవుతుందంటే రొట్టె నువ్వులు కాస్త మాడుతాయి అన్నమాట. కాబట్టి ఇలా పిండిలోనే మనం నువ్వులు వేసుకొని, కావాలంటే మీరు ఒకటి లేదా రెండు స్పూన్లు ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. సరే, నేను ఇంకో అర స్పూన్ ఇంకాస్త ఎక్కువనే వేస్తాను. వేసి ఈ విధంగా మనం పిండిని రెండు చేతులతో బాగా కలుపుకోవాలండి. పిండిని పిండి కలుపుకోవడంలోనే ఉంది రొట్టె. ఈ సద్దా పిండికి వాటర్ ఎక్కువ పట్టదు, చూసి చూసి వేస్తూ కలుపుకోవాలి, లేదంటే చాలా లూజ్ అయిపోతుంది అన్నమాట పిండి. అలా కాకూడదంటే కాస్త తక్కువే వేసుకొని మనము కలుపుతూ కలుపుతూ చూసుకోవాలన్నమాట. గట్టిగా వస్తుందా, మెత్తగా వస్తుందా, పిండి మెతుగుందా, ఎలా ఉంది అనేది చూసుకోవాలి. అలా కాస్త నీళ్ళు చిలకరిస్తూ పిండి తడుపుకొని చేసుకోవాలి. అప్పుడే మనకు రొట్టె చాలా బాగా వస్తుందండి, మెత్తగా కూడా ఉంటుంది. ఈ విధంగా బాగా ఇలాగా ఇలా అనేసి కలపాలి. పిండి ఎంత కలుపుకుంటే దాన్ని ఒత్తుకొని పిసికి పిసికి ఎలా ఇలా కలుపుకోవడం వలన మనకు రొట్టె చాలా బాగా వస్తుందండి, పొరలుగా వస్తుందన్నమాట విడదీస్తే రొట్టె. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఈ విధంగా రెండు లేదా నాలుగైదు సార్లు ఇలాగా బాగా పిండి కలుపుకోవాలి. మనకు అప్పుడే అది రిటర్న్ ఇలా అన్నప్పుడు ఇలా రిటర్న్ వచ్చేయాలి. పిండి అతుక్కోవట్లేదు చూసారా బండకి, ఇట్లా అన్నానా ఇట్లా వచ్చేస్తుంది అది రిటర్న్ మనకి. ఇలానే ఇలా ఎంబడే అసలు అతుక్కోదు. ఈ విధంగా కలుపుకోవాలి మనం పిండిని. సరే, ఇదంతా ఇప్పుడు పక్కన పెట్టేసి మనకు రొట్టెకి ఎంత కావాలా అనేది తీసుకుందాం క్వాంటిటీ. పిండి ఎక్కువ పెడితే మందం అవుతుంది రొట్టె, పిండి తక్కువ పెట్టుకుంటే పల్సగా వస్తుంది అనమాట మంచిగా. ఇప్పుడు కూడా కాస్త చెయ్యి తడి అంతే, వాటర్ వేయట్లేదు, చెయ్యి ఊరికి నీళ్ళలో ఇలా అద్దుకొని మళ్ళొక్క మరొక్కసారి ఇలా అనాల్సిందే. రొట్టె కొట్టినప్పుడల్లా మనం ఇలా తేమ అనుకొని చేతికి ఇలా కలుపుకోవడము. ఈ విధంగా మంచిగా రొట్టె గుండ్రంగా రౌండ్గా పిండిని ఇలా చేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి ఎలా ఉంది సాఫ్ట్గా, అసలు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా రెండు చేతుల మధ్యన వేసుకొని అటు ఇటు కొడుతూ రొట్టెని పిండి వేసుకోవాలి. ఇప్పుడు అడుగున మనం ఒట్టి పిండి వేసుకొని మంచిగా పెట్టేసి పిండి ముద్ద పెట్టేసి దీన్ని ఇలా కదిలిస్తూ మళ్ళీ ఒకవేళ అది జరగకుంటే దాని కింద మళ్ళీ పిండి వేసి ఈ విధంగా మనం కదిలిస్తూ దాన్ని రౌండ్గా పెద్దగా షేప్ వచ్చేలాగా నీట్గా నెమ్మదిగా తడ తట్టాల. ఎక్కువ గట్టిగా ప్రెజర్తో కొట్టామంటే బండ కత్తుక్కపోతుంది. నెమ్మదిగా కొట్టి ఇలా జరుపుతూ పిండిని మంచిగా చేసుకోవాలి. మనకి చెయ్యి పైన ఏమైనా అతుక్కుంటున్నట్లు ఉంది అనుకుంటే ఊరికే పక్కన పిండి ఉంటుంది కదా, వట్టి పిండి, ఊరికే అలా ఎక్కువ అనుకోకూడదు, మళ్ళీ అలా ఊరికే అట్లా జస్ట్ చెయ్యి అతుక్కోకుండా ఉండడం కోసము ఈ విధంగా అనుకోవాలి. ఇట్లా ఈ చేయితో ఇలా అనాలా, ఈ చేయితో ఇలా అనాలి, ఈ చేయితో వెనక్కి లాగాల, ఈ చేయితో ముందుకు అనాలి. అప్పుడు మనకి రొట్టె రౌండ్ షేప్లో మంచిగా ఒకే లెవెల్గా మనకి పల్సగా వస్తుందన్నమాట. కొట్టేటప్పుడు అతుక్కుంటుంది చేతికి, ఇంకా పల్సగా అయిపోయింది చాలు. ఈ లెవెల్ ఈ సైజు మనకి పెద్దగా సరిపోతుంది రొట్టె. చూసారు కదా, ఇదండి సద్ద రొట్టె. నేను అక్కడ పెన్నం హీట్ అవుతుంది, వేసేద్దాం. ఇప్పుడు మనం మనం చక్కగా చేతిలోకి తీసుకోవాలండి దీన్ని. ఇలా అనుకొని ఒక చెయ్యి ఇలా అనుకొని ఇటువైపు వేసుకొని తీసుకొని మనం పెన్నం పైన వేసేసుకోవడమే. పద చూపిస్తాం. చూస్తున్నారు కదా, పెన్నం మంచిగా హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ పెన్నంని ఒకసారి అలాగా సలాకితో దాన్ని అలా గీకి తుడుచుకోవాలి. పెన్నం తుడుచుకుంటే మనకు ఏదైనా నల్లగా ఉన్నా కూడా పెన్నము నీట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం చేసుకున్న రొట్టెని ఇలా వేసేసుకుని చేతి పైన పెన్నం పైన ఇలా వేసుకోవడమే, సింపుల్. కాస్త ప్రాక్టీస్ మీద వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నెమ్మదిగా వేసుకోండి, చేయి కాలకుండా. చూస్తున్నారు కదా, మంచిగా పొంగు వస్తుంది చూడండి మధ్యలో. ఇప్పుడు మనం ఇందరికి ఇది ఎక్కువ సైడ్కి వచ్చినప్పుడు సెంటర్కి అలా లాక్కుంటే సరిపోతుంది రొట్టె సలాకితో నెమ్మదిగా. ఇందులోకి వాటర్ వేయాలండి. చేయితోనన్నా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా తడి చిన్న క్లాత్ తీసుకొని మీరు కాటన్ది, మళ్ళీ రంగు పోయే క్లాత్ కాకుండా మంచి వైట్ క్లాత్ తీసుకొని ఇలా వాటర్ మొత్తం వేసేసుకోవాలి రొట్టె పైన. చూస్తున్నారు కదా, నాకు నాకు ప్రాక్టీస్ కాబట్టి నేను చేయితోనే వేస్తున్నాను, నేను క్లాత్తో ఎప్పుడు వేయలేదు. మీకు భయపడితే చేయి కాలుతుందేమో అని మీకు భయం ఉంటే ఒకవేళ క్లాత్ తీసుకొని క్లాత్ ఊరికి అట్లా నీళ్ళలో అద్ది పిండి అలా అనేసేయండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మంచిగా రొట్టె ఒక ఒక నిమిషం అలా వదిలేసి వాటర్ వేసిన తర్వాత తిప్పేసుకోవడమే. వావ్, చూసారా ఎంత బాగా కాలింది రొట్టె. చాలా బాగుంటుందండి సద్ద రొట్టె, హెల్త్కి చాలా మంచిది. పండగలప్పుడే కాకుండా విడి దినాలలో కూడా మీరు రెగ్యులర్గా వాడితే కూడా మన హెల్త్కి చాలా మంచిది. నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళు సద్దలు వాడడం వలన నరాలు బలంగా ఉంటాయంటారండి. సరే, ఇంకో రొట్టె, ఈ రొట్టె కాగేలోపు మనము ఆ రొట్టె నేను కొట్టేస్తాను. ఓకే అండి, రొట్టె మంచిగా తిప్పేసుకుందాం. చూసుకోవాలి, అలాగే వదిలేయకూడదు అనమాట. వావ్, మంచిగా అది కాలిందండి రొట్టె. ఈ విధంగా మంచిగా ప్రెస్ చేస్తూ అటు ఇటు కాసుకోవడం వల్ల మనకి ఒకే లెవెల్గా మంచిగా కాలుతుందన్నమాట రొట్టె. చూస్తున్నారు కదా, ఈ విధంగా సద్ద రొట్టె మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మంచిగా పొంగుతుంది అది సైడ్లకు, చూస్తున్నారా? కాస్త మందం కొట్టుకుంటే ఇంకా పొంగుతుంది. నేను పల్సగా చేశానండి కాబట్టి తక్కువే పొంగుతుంది. మందం కాస్త పిండి ఎక్కువ పెట్టి మందం కొట్టారనుకోండి, ఈ లవ్ రొట్టె ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు పొంగుతుంది అనమాట. ఇంకా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ పెన్నం పైన ఉన్నదల్లా గీకేసుకోవాలండి దీన్ని, అలాగే పెట్టకూడదు. తీసేసుకొని పెన్నం క్లీన్ చేసుకోవాలి. నేను రొట్టె కొట్టేసాను, ఇంకోటి కూడా వేసేద్దాం.
ఇదిగోండి, ఇంకో రొట్టె కొట్టాను కదా, వేసేస్తున్నా. సేమ్ ప్రాసెస్, ఏం తేడా లేదు. సేమ్ అలాగే రొట్టె కొట్టండి. పిండి తీసుకొని ఇలా పెన్నం పైన వేసేసుకోవడమే మనం. అది కింద మంచిగా కాలుతుంది రొట్టె, అప్పుడే పైకి లేస్తుంది చూసారా. వేసినాక ఒక్క నిమిషం అలా ఉండి వాటర్ వేసుకోండి. పెన్నం బాగా హీట్ అయిందనుకోండి వెంబడే వేసేసుకోవచ్చు. లేదు పెన్నం ఇంకా హీట్ అవ్వలేదు అన్నప్పుడు రొట్టె కొద్దిసేపు అలా వదిలేసి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ లేకుండా పెట్టాలండి, మరి నీళ్ళు దానిలో వాగేలాగా పెట్టకూడదు, నిలబడేలాగా ఉండకూడదు, వాటరు ఏమి ఉండకూడదు అనమాట. తీసేసుకుందాం. వావ్, సూపర్ అండి. ఇది కూడా చాలా బాగా మంచిగా కాగింది రొట్టె వేడిగా. సరే, ఇంకో రొట్టె కొట్టేస్తాను నేను. ఇలాగే టైం మనం అది అది కాగేలోపు ఇక్కడ రొట్టె కొట్టేయచ్చు అనమాట. ఓకే అండి, చూద్దాం రొట్టె కాగింది. వావ్, సూపర్ అండి, చాలా మంచిగా అయిందనమాట. సూపర్ పర్ఫెక్ట్గా వచ్చింది రొట్టె. ఇవండి మన భోగి స్పెషల్ సద్ద రొట్టెలు, నువ్వులతో సద్ద రొట్టెలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నువ్వుల రొట్టె. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను ఇలాగే ఒక నాలుగైదు రొట్టెలు కొట్టేస్తాను. మీరు కూడా పిండి కలుపుకున్నాం కదా, అయిపోవాలి ఇంకా అది అన్నమాట. ఆ విధంగా చేసేసుకోవడమే. ఇవండి టేస్టీ సద్ద రొట్టెలు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.